హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టమైన హెల్దీ టిఫిన్ సెక్షన్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మామూలుగా పెసలతో పెసరట్టు చేసుకుంటాం కాదా, అలా కాకుండా డిఫరెంట్గా రొటీన్లా కాకుండా పిల్లలకి హెల్దీగా మనం మొలకెత్తిన పెసలతో టిఫిన్ అయితే నేను చూపిస్తున్నాను. మొలకెత్తిన పెసలతో టిఫిన్ చేస్తే పిల్లలకి చాలా మంచిది. మంచి ఫైబరు, మినరల్స్ ఉన్నటువంటి టిఫిన్ సెక్షను. దీంట్లో విటమిన్ బి, సి ఉంటుంది, క్యాలరీస్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటాయి, మైక్రోన్యూట్రియన్స్ ఉంటాయి. కాబట్టి పిల్లలకి మంచి హెల్దీ టిఫిన్ సెక్షన్ అందించిన వాళ్ళం అవుతాము. సో దీనివల్ల పిల్లలకి ఐ సైట్ని కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో నేనైతే ఎలా చేశాను ఏంటో మీకైతే చూపిచ్చేస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అయితే నేను ఒక అర కేజీ పెసలు అయితే ప్యాకెట్ తీసుకున్నానండి. మామూలుగా దుకాణంలో తీసుకుంటే కొంచెం మట్టి గడ్డలు అవి ఉంటాయి కదా, అవి కొంచెం క్లీన్ చేసుకోవాలి. సో నేను మంచి ప్యాకేజీ తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా నానబెట్టేస్తున్నా. తీసుకున్న అర కేజీ పెసల్ని ఒక 2 టైమ్స్ క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలన్నమాట శుభ్రంగా. తర్వాత నీళ్ళు పోసేసి నానబెట్టేసాను. నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టాను. సో నా ఈవినింగ్ అయితే మీకు చూపించేస్తున్నాను. ఈవినింగ్కి అలా నానాయి అనమాట. అంటే నేను మార్నింగ్ నానబెట్టాను, ఈవినింగ్ మీకు చూపిస్తున్నాను. ఆ విధంగా నానితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్ప్రౌట్స్ లాగా చేయాలి కాబట్టి వాటర్ అంతా తీసేయాలి. వాటర్ తీసేయాలంటే ఒక వడగిన్నెలో వేసేసి నీళ్లు మొత్తం దిగిపోయేలాగా ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు వీటిని మనం స్ప్రౌట్స్ లాగా చేయాలంటే క్లాత్లో కానీ బాక్సుల్లో కానీ కడతారు కదా. సో మొలకెత్తిన బాక్సులు కూడా అమ్ముతారు. ఇప్పుడు అవి అవైలబుల్గా లేనప్పుడు ఇలాగ ఒక ప్లాస్టిక్ డబ్బా తీసేసుకొని మేకు తీసుకొని కొంచెం కాల్చుకొని హోల్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉంటే అవైలబుల్గా ఉంటే ఓకే, లేకపోతే ఇలా చేయండి. అదే కావాలని ఏం లేదు. సో ఫోక్తో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఫోక్తో కంటే మేకుతో పెట్టుకుంటే రౌండ్గా చక్కగా బాగొస్తుంది, గాలి కూడా కొంచెం వెళ్తుంది అనమాట. సో నేనైతే ఇలానే చేస్తానండి. అంతకుముందు చేసుకున్న డబ్బా పోయిందని చెప్పేసి మళ్ళీ నేను కొత్తగా చేసి మీకు చూపిస్తున్నాను. గ్యాస్ ఇబ్బందిగా ఉంటే క్యాండిల్, లేదంటే గ్యాస్ కొంచెం టైం పడుతుంది, అయినా ఓపికగా ఒకసారి చేసుకుంటే మనకి ఎప్పటికీ ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. సో నేను అలాగ కాల్చి చుట్టూ మేకుతో హోల్స్ పెట్టేసాను. చూసారు కదా, చక్కగా రౌండ్గా వచ్చాయి. ఆ తర్వాత నేను నానబెట్టిన పెసల్ని వేసేసాను. ఒక నైట్కి అయితే కొంచెం వచ్చాయి. ఇప్పుడు నేను 2 నైట్స్ పెట్టాను అనమాట. ఒక నైట్కి అయితే కొంచెమే వచ్చాయి, కానీ ఇంకా వస్తే బాగుంటుందని చెప్పి ఒక ఇంచు వరకు వస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేను ఇంకా 2 నైట్స్ ఉంచాను. ఈ మొలకెత్తాలంటే ఏదైనా సరే స్ప్రౌట్స్ అవ్వాలంటే ఒక డార్క్ ప్లేస్లో పెట్టాలి. అంటే గాలి వెలుతురు లేకుండా, అంటే చీకటి ఉన్న ప్లేస్లో పెట్టాలన్నమాట. సో ఆ విధంగా పెడితే స్ప్రౌట్స్ బాగా వస్తాయండి.
చూసారుగా, ఒక ఇంచు వరకు వచ్చే స్ప్రౌట్స్. ఎంత స్ప్రౌట్స్ వస్తే అంత టేస్ట్గా ఉంటాయి, తినడానికి కూడా స్వీట్నెస్ వస్తుంది. మనం ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా ఈ స్ప్రౌట్స్తో రెసిపీస్ చేసుకోవచ్చు. సో ఒక ఇంచు వరకు వచ్చాయి కదా, ఇప్పుడు నేను వీటిని మీకు మిక్సీ పట్టేసి ఇప్పుడు మార్నింగ్కి చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే పెసరట్టు అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని వేసుకోవాలి, దోశలు నిల్వ ఉంచకూడదు. ఊరికనే పిండి పులిసిపోతుంది కాబట్టి వెంటనే పట్టేసుకొని వెంటనే వేసుకోవాలి. సో పెసరట్టుకి కంపల్సరీగా పచ్చిమిర్చి, అల్లం వేయాలి, అప్పుడే స్పైసీనెస్ టేస్ట్ ఉంటుందన్నమాట. సో మనం తినేదాన్ని బట్టి, మన ఇంట్లో ఉన్న పిల్లల్ని బట్టి చూసుకోవాలి. అలాగే ఒక కప్పు మునగాకు, కంపల్సరీగా మునగాకు వేయండి. అది గ్రీన్ ఇది గ్రీనే కాబట్టి పిల్లలు చక్కగా తింటారు. ఏం పసర వాసన అలా ఏం రాదు. ఎందుకంటే మనం అట్టు చక్కగా రెండు పక్కల ఎర్రగా కాల్చుకుంటాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా విటమిన్ ఏ పుష్కలంగా ఉండే ఆకు ఏది అన్ని ఆకుకూరలు అంటే కనుక ఖచ్చితంగా మునగాకేనండి. దీనివల్ల పిల్లల కంటి సమస్యను మనం మన చేతుల్లో కొంచెం నిరోధించవచ్చు. ఇప్పుడు పిల్లలకి ఎక్కువగా ఐ సైట్స్ వస్తున్నాయి కాబట్టి విటమిన్ ఏ ఎక్కువగా ఉండే ఆకు ఏదంటే మునగాకు. అలాగే మన చుట్టూ ఉన్న పరిసరాల్లో తక్కువ రేటుకు కూడా దొరుకుతుంది, మన చుట్టూ ఉన్న పరిసరాల్లో దొరుకుతుంది కాబట్టి సో స్కిప్ చేయకుండా యూస్ చేయండి పిల్లలకి అన్ని విషయాల్లో. సో నేను ఒకప్పుడు మునగాకు వేసి ఒక వాయి పట్టేశాను కదా, ఇంకొక వాయిలో మిగతావి కూడా వేసేసుకుంటున్నాను. అయితే అట్టుకి ఎప్పుడైనా సరే బియ్యం వేయిస్తేనే అప్పుడు క్రిస్పీగా అట్టు లేచి వస్తుందన్నమాట. నేను ఒక గుప్పెడు, పిడికెడు లేదా ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం నానబెట్టేసుకున్నాను నైట్. అంటే మార్నింగ్ ఎలాగో దోశ వేస్తాను అనుకున్నప్పుడు ఆ నానబెట్టిన రైస్ని కూడా మీకు వేసిస్తున్నాను. అంటే ఒక వాయిలోనేమో మునగాకు వేసాను, ఒక వాయిలో బియ్యం వేసాను. ఇప్పుడు దీన్ని కూడా మనం చక్కగా మిక్సీ పట్టేసుకొని రెండు కలుపుకుంటే ఈవెన్గా సరిపోతుంది అనమాట. సో నేను ఇప్పుడు వాటిని కూడా వేసేసాను. కంపల్సరీగా పెసరట్టు మనం వేసేటప్పుడు బయట పెసరట్టులో కలర్స్ కలుపుతారండి నాకు తెలిసి. నేను అనుకుంటాను పెసరట్టు ఎంత కాస్ట్లీగా వేయాలంటే వేయలేరు. సో నాకు తెలిసి వాళ్ళు ఫుడ్ కలర్ కలుపుతారేమో అనుకుంటున్నా. సో పెసరట్టు బయట కొనే కంటే మనం ఇంట్లో ఈ విధంగా చక్క స్ప్రౌట్స్ చేసి హాలిడే వచ్చినప్పుడు పిల్లలకు చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు నేను ఈవెన్గా కలిపేలాగా కలిపాను, చూసారు కదా, ఆ విధంగా రెండు కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు సరిపడా ఉప్పు, మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసేసుకొని శుభ్రంగా అంతా ఈవెన్గా కలిపేలాగా వేసుకోవాలి. బ్యాటర్ చూసుకోవాలి. పెసరట్టు ఎప్పుడైనా సరే బాగా లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చూసుకొని వాటర్ కలుపుకుంటా అడ్జస్ట్మెంట్ చేసుకుంటా పిండి బాగా కలుపుకొని పెట్టుకోవాలండి. సో పెసరట్టు అనేది వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగుంటుంది. త్వరగా ఆకలి అయ్యేది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు దీన్ని మనకి లంచ్లో కానీ అలాగే డిన్నర్లో చేర్చుకుంటే చాలా బాగుంటుంది. సో నేను పిండి మొత్తం కలిపేశాను కదా, ఇప్పుడు పెనం పెట్టేసుకొని ఆనియన్ రుద్దడం వల్ల ఏమవుతుందంటే అట్టు అతుక్కోకుండా ఉంటుంది. ఫస్ట్ దోశ ఇబ్బంది పెట్టింది, అయినా పర్లేదు బాగానే వస్తుంది అనమాట. సో నేను ఫస్ట్ది వేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా వేసిన తర్వాత ఆయిల్ వేసేసుకొని చక్కగా మూత పెట్టుకుంటే ఉడికిద్ది. నెక్స్ట్ సైడ్ కూడా టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే మనం కొంచెం మునగాకు వేసాం కాబట్టి ఏమాత్రం స్మెల్ రాకుండా పిల్లలు పసిగట్టకుండా ఉండటానికి వేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఉల్లిపాయతో కూడా వేసాను. ఉల్లిపాయ పెసరట్టు కూడా చాలా బాగుంటుంది. అలాగే పెసరట్టులో ఉప్మా వేసుకుంటే ఇంకా చెప్పవసరలా. సో నేనైతే ఈ రోజుకి ఉల్లిపాయతో నార్మల్ పెసరట్టు అయితే వేసానండి. చక్కగా టూ సైడ్స్ కాల్చుకొని తింటే మంచి పోషకాలతో కూడిన టిఫిన్ మనం పిల్లలకి అందించవచ్చు. అలాగే ఇంకొకటి విషయం అండి, గర్భవతులకి ఎనీమియా ప్రాబ్లం ఉంటుంది కదా, కొంచెం రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది గర్భవతులకి చాలా మంచిది. అట్ the same time ఎనీమియాతో బాధపడుతున్న వాళ్ళకి కూడా చాలా మంచిది. సో ఈ వీడియోని మీరు చూసి మీరు కూడా ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసి పిల్లలకి తినిపిస్తారని నేను ఆశిస్తున్నా. మీకు నచ్చితే నాకు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మంచి కామెంట్ కూడా ఇవ్వండి. కొంచెం రాంగ్ are right చిన్న చిన్న సలహాలు కూడా నాకు ఇవ్వచ్చు. Thank you for watching. నా వీడియో చూసినందుకు. Have a nice day. Bye bye.